రుణానుబంధం. కొడుక్కి బరువు కాకూడదు అనుకుంది తులసమ్మ. ఆ ఆలోచనతో సరిగ్గా నిద్రపట్టలేదు. తెల్లవారగానే బంకు దగ్గరికి పోయి ఇడ్లీ తిని తన దగ్గరున్న చిల్లరంతా అతనికిచ్చి నోట్లుగా మార్చుకుంది. తిరిగి తన స్థావరానికి పోయి నోట్లన్నీ చీర మడతల్లో సర్ది చీరలన్నీ మూటగా కట్టి భుజాన్ని తగిలించుకుంది. రోడ్డు మీదకొచ్చి గమ్యం తెలియని ప్రయాణం ప్రారంభించింది. మధ్యలో కనిపించిన పండ్ల కొట్ల దగ్గర, బండ్ల దగ్గర అడుక్కుంటూ టౌను దాటేటప్పటికి ఆమెకి అరడజను అరటి పండ్లు, రెండు బత్తాయిలు, నాలుగు జామ పండ్లు జోల్లో పడ్డాయి. అది Chennai Kolkata grand trunk road అని ఆమెకు తెలియదు. మధ్య మధ్యలో వీలైన చోట కూర్చుంటూ ఒకటి రెండు పళ్ళు తింటూ రెండో రోజు సాయంత్రానికి మద్దిపాడు చేరుకుంది. అక్కడో చెట్టు కింద పడుకుని కాసేపు విశ్రాంతి తీసుకుంది. చీకటి పడుతుండగా గ్రామంలోనికి పోయి నాలుగేళ్ల దగ్గర అన్నం అడుక్కొచ్చుకొని తిని అక్కడున్న బస్ షెల్టర్లో అరుగు మీద పడుకుంది. ఇంకా దూరం వెళ్ళిపోవాలి, తెలిసిన వాళ్ళు ఎవరికీ కనిపించకుండా బెచ్చమెత్తుకుని బతకాల అనుకుంది. తెల్లవారి తిరిగి కాళ్ళకి పని చెప్పింది. అలా గ్రామ గ్రామాన యోచన చేస్తూ కడుపు నింపుకుంటూ వీలైన చోట ఆశ్రయం పొందుతూ మేదరమెట్ల ఫ్లైఓవర్ నుండి పక్కదారి బట్టి పది రోజుల్లో నలభై కిలోమీటర్లు నడిచి చివరికి అద్దంకి చేరుకుంది. అటు పట్నం కాకుండా ఇటు పల్లెటూరు కాకుండా ఉంది ఆ సెంటరు. రోడ్డు మీద పట్నం వాతావరణం, ఊరిలో పూర్తి పల్లె వాతావరణం. దాన్ని తన మజిలీగా ఎంచుకొని ముందుగా తను పడుకోవడానికి స్థావరం వెతుక్కుంది. ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో భాగంగా ఊరు మధ్యలో మూతపడ్డ ఎలిమెంటరీ స్కూల్ కనిపించింది. గదులకు తాళాలు వేసున్న వరండా మొత్తం ఖాళీగా ఉంది. నీటి సౌకర్యం కూడా ఉంది. రెండు మూడు రోజులు భిక్షాటం చేస్తూ ఊరంతా కలిగి తిరిగింది. ఆ తర్వాత ఒక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకుంది. గ్రామంలోని శివాలయం దగ్గర సోమవారం, ఆంజనేయ స్వామి గుడి దగ్గర మంగళవారం, వినాయకుడి గుడి దగ్గర బుధవారం, సాయిబాబా గుడి దగ్గర గురువారం, కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద శుక్రవారం, మాధవ స్వామి గోపురం వద్ద శనివారము, పోలేరమ్మ గుడి దగ్గర ఆదివారం అడుక్కోవడం ప్లాన్ చేసుకుంది. ఆలయాలు మూసి ఉన్న సమయంలో బండ్ల దగ్గర, కొట్ల దగ్గర, ఇళ్ల దగ్గర యాచక వృత్తి కొనసాగించడం ఆమె దినచర్య చేసుకుంది. రాబడి కూడా తృప్తికరంగా ఉంది. ఇలా ఆ ఊరిలో రెండు సంవత్సరాలు గడిపింది తులసమ్మ. ఇలా ఉండగా ఉన్నట్టుండి ఒకరోజు గుండెల్లో నొప్పి వచ్చింది తులసమ్మకు. ప్రభుత్వ ఆసుపత్రికి పోయి మాత్రలు తెచ్చుకొని మింగింది. రెండు రోజుల్లో నొప్పి తగ్గిపోయింది. కానీ మనసేదో కీడులు శంకించింది. రెండేళ్లు నా కొడుకు కోసం, వాడి కుటుంబం కోసం దూరంగా ఉండి అడుక్కుని కూడబెట్టిన నా కష్టమంతా నా కొడుకు చెందకుండా పోద్దోమో అనుకున్న తులసమ్మ వెంటనే లేచి మూటాముల్లి సర్దుకొని ఒంగోలు బస్సు ఆర్టీసీ బస్సు ఎక్కింది. టిక్కెట్కు వంద కాగితం ఇవ్వబోయింది తులసమ్మ. డబ్బులు వద్దులే అవ్వా, ఆడవాళ్ళు కొత్తగా ఫ్రీ టికెట్ పెట్టారు, ఈసారి మాత్రం ఆధార్ కార్డు కానీ బియ్యం కార్డు కానీ తెచ్చుకోవా అంటూ జీరో టికెట్ వంద కాగితం చేతిలో పెట్టింది కండక్టర్ నాగమణి. ఒంగోలు గుండాయపాలెం బస్సులో కరవాది దిగి సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో తన ఊరు కరవాది చేరుకుంది. ఊరి చివరిన ఆమె గుడిసె. కూలి పనులకు పోయి అప్పుడే ఇంటికి వచ్చిన కొడుకు గుడిసె ముందు కర్ర మంచంలో కళ్ళు మూసుకొని పడుకుని సేద తీరుతున్నాడు. కోడలు గుడిసె పక్కనున్న పుల్లల పొయ్యి వెలిగిస్తుంది.
సద్దు చేయకుండా కొడుకు దగ్గరికి పోయి కొన్ని క్షణాల పాటు కొడుకు ముఖంలో చూస్తూ నిలబడి అయ్యా అని పిలిచింది కొంచెం హెచ్చు స్వరంతో. ఆ పిలుపుకు కొడుకు ఉలిక్కిపడి ఒక్క ఉదుటన లేచి కళ్ళు నులుముకుని యగాదిగా చూసి ఎదురుగా భుజాన మూటతో నిలబడ్డ తులసమ్మను చూసి నిర్ఘాంతపోయాడు, దిగ్భ్రాంతికి గురయ్యాడు. అదే పిలుపు వ్యతిరేక దిశలో పొయ్యి దగ్గర ఉన్న కోడలు వెనుదిరిగి చూసి అమితాశ్చర్యంతో అదురుబాటుతో ఒక్క ఉదుటిన పైకి లేచి చేష్టలుడికి అలాగే గుట్లప్పగించి చూస్తూ నిలబడిపోయింది. వారి అనుమానాలను ఆశ్చర్యాలను అర్థం చేసుకున్న తులసమ్మ, నేనేరా అయ్యా, ఏందట్టా చూస్తున్నారు అంటూ మూట పక్కన పడేసి కొడుకు దగ్గర కూలబడింది. దిగ్భ్రాంతి నుంచి కోలుకున్న కొడుకు, అమ్మా నువ్వెట్టొచ్చావే, నాకంతా అయోమయంగా అర్థం కాకుండా ఉందే అన్నాడు తల్లి ముఖంలోకి తెరిపారా చూస్తూ. ఎట్టాగో వచ్చినాలేరా అయ్యా, మీరంతా ఎట్టున్నారు అని అడిగింది తులసమ్మ. కొడుకు తల నిమురుతూ ఆశ్చర్యం నుంచి బయటపడ్డ కోడలు రెండంగల్లో దూకినట్లొచ్చి అత్తా ఎట్టున్నావు అని అడిగింది పక్కగా ఆనుకొని నిలబడి. బాగా ఉన్నానమ్మే, పిల్లలేరి అడిగింది తులసమ్మ చుట్టూ చూస్తూ. ఆడుకోవడానికి పోయినట్టున్నారు, వత్తారులే చెప్పింది కోడలు. అమ్మే ఆకలిగా ఉంది, ఏమైనా ఉందా? బోండబోతున్నాను అత్త, తొందరగా వండి పెడతాలే, ముందు మంచినీళ్ళు తాగు అంటూ గుడిసెలోకి పోయింది కోడలు. తనను హాస్పిటల్లో ఎవరు చేర్చారని తులసమ్మ కొడుకును నిలదీసిందా, లేదా కొడుకే నువ్వు చచ్చావని పడేసొచ్చాం, ఎట్లా బతికొచ్చావని తల్లిని అడిగాడా? నిజం తెలిస్తే తులసమ్మ ఏం చేస్తుంది? తెలుసుకోవాలనుకుంటే నాలుగో భాగం వినండి. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన ప్రచురితమైన ఈ కథను మీకు చెబుతున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. యూట్యూబ్లో D S Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.